మా భూమిని ఎడ్యుకేషనల్ హబ్గా ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు. ఆ 7వ తారీఖు ప్రోగ్రాం మళ్ళీ మీకు ఒక ప్రోగ్రాం ఉంది చెప్తాను. రేపు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకొని అవిశ్రాంతంగా అనేక కార్యక్రమాలు తీసుకుంటా వెళ్తూ ఉన్నారు. మైనార్టీల గురించి ఎప్పుడు మాట్లాడతారని 1000 కళ్ళతో కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ముస్లింలు ఎదురు చూస్తున్న తరుణంలో ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ముస్లింలలో 100కి 85% బడుగు వర్గాల ప్రజలు, ఆర్థికంగా బాగా అట్టడుగునున్న ప్రజలు. అటువంటి ఈ సమాజంలో మా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే చాలా కష్టంగా ఉంది. మేము గత ప్రభుత్వాలను కూడా కోరాం, అయ్యా దీన్ని 25,000 నుంచి 50,000కి పెంచితే కొంత వెసులుబాటు ఉంటుంది అని మేము చెప్పాం. చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లో కూడా చెప్పాం, అయ్యా దీనికి 50,000 ఇస్తే బాగుంటుందంటే ఆయన పెద్ద మనసుతో దుల్హన్ కార్యక్రమం, దుల్హన్ అంటే వధువు, బ్రైడ్ అనే కార్యక్రమాన్ని తీసుకొని 50,000 రూపాయలు ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో ఆ వధువుకి ఇవ్వటానికి, దుల్హన్కి ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం ముదాహం. నిన్న మా వాళ్ళందరికీ చెప్తే చాలా సంతోషించారు. మా వాళ్ళు పర్దా సిస్టమ్ నుంచి బయటికి రారు కదా, లోపల ఉంటారు. చాలామంది పేదరికంలో మగ్గిపోతా చెప్పుకోలేక వయసు దాటిపోతున్న పెళ్ళిళ్ళు కానీ లక్షలాది మంది యువతి మనులకు ఇది మంచి అవకాశంగా మేము అనుకుంటూ ఆ చంద్రబాబు నాయుడు గారిని దేవుడు అల్లా చల్లగా చూడాలని పెద్దలందరూ ప్రార్థిస్తూ ఉన్నారు.